తేదీ ఫిబ్రవరి 13, 2025. వారం గురువారం. తిథి బహుళ పాడ్యమి రాత్రి 8:21 వరకు. నక్షత్రం మఖా నక్షత్రం రాత్రి 9:07 వరకు. వర్జ్యం ఉదయం 8:21 నుండి 10:03 వరకు మరియు తెల్లవారుజామున 5:47 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:26 నుండి 11:12 వరకు మరియు మధ్యాహ్నం 3:03 నుండి 3:49 వరకు. శుభ సమయం ఉదయం 11:15 నుండి 12 గంటల వరకు మరియు సాయంత్రం 6:30 నుండి 7:30 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. అనుకున్న విధంగా పనులు పూర్తి చేస్తారు. మనసుకు తోచింది చేయడమే తప్ప ఇతరుల మాటను ఏమాత్రం లెక్కపెట్టరు. మేషరాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. అవసరానికి అనుగుణంగా వ్యవహరించే వారే తప్ప నిజమైన ప్రేమాభిమానాలు కనబర్చేవారు కరువయ్యారు అనే భావన కలుగుతుంది. మీ మానసిక పరిస్థితిని సమాజం అర్థం చేసుకోదు. ఏకాంతాన్ని కోరుకుంటారు. వృషభ రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. రాజకీయ పరంగా తీసుకునే నిర్ణయాల వల్ల లాభపడగలుగుతారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. మధ్యవర్తి పరిష్కారాల ద్వారా వివాదాస్పద అంశాలను సానుకూలపరుచుకుంటారు. మిథున రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. రుణాలకు సంబంధించిన అంశాలు ప్రధానంగా పరిష్కరించబడతాయి. లలిత కళల్లో ప్రాధాన్యత కలిగిన వారికి గొప్ప అవకాశాలు కలిసి వస్తాయి. కర్కాటక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. మీ నిర్లక్ష్యం వల్ల ముఖ్యమైన చిరునామాలు, సెల్ ఫోన్ నెంబర్లు తాత్కాలికంగా కనబడక ఇబ్బందికి గురవుతారు. హోదాలను పెంచే ఒకానొక సంస్థల సభ్యత్వాన్ని తీసుకుంటారు. రుణాలు తీరుస్తారు. సింహరాశివారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Kanya Rasi. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు చేయడానికి తేదీలను ఖరారు చేసుకుంటారు. సంతాన విషయంలో క్రమశిక్షణ లోపించకుండా జాగ్రత్తలు తీసుకోండి. కన్యారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Tula Rasi.
మీ ప్రణాళికల్లో మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అవసరాలకు తగినంత ధనాన్ని సమకూర్చుకోగలుగుతారు. కుటుంబ వ్యవహారాలు మధ్యస్థంగా ఉంటాయి. తులారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. అనవసరమైన భేషజాలకు పోరు. బంధుమిత్రులతో సంబంధ బాంధవ్యాలు మరింత బలపడతాయి. విద్యాపరమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Dhanussu Rasi. ఎక్కువగా శ్రమిస్తారు. శ్రమకు తగిన ఫలితాలను పూర్తి స్థాయిలో అందుకోవడానికి మరికాస్త సమయం పడుతుంది. ఎక్కువ సమయాన్ని కుటుంబ సభ్యులతో కలిసి గడపడానికి ప్రాముఖ్యతనిస్తారు. ధనుస్సు రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Makara Rasi. వ్యాపారస్తులకు కృషికి తగిన ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు ఉన్నతమైనటువంటి స్థితి గోచరిస్తుంది. కుటుంబంలో స్వల్పమైన అనారోగ్య సమస్యలు చోటు చేసుకుంటాయి. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. మీతో ఏకీభవించే వారి సంఖ్య తక్కువగా ఉన్నదని భావిస్తారు. మానసిక ప్రశాంతతను, సంతృప్తిని ఎక్కువ పాలల్లో కలిగి ఉండరు. ఇందుకు కొన్ని ప్రత్యేకమైన కారణాలు ఉంటాయి. కుంభరాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. రాజకీయాలపైన దృష్టిని సారిస్తారు. ఒత్తిడి నుండి బయటపడడానికి యోగా, మెడిటేషన్ వంటి వాటిని అనుసరిస్తారు. కార్యాలయాల్లో పనిభారం పెరుగుతుంది. ఆశించిన సెలవులను పొందలేరు. Meena Rasi వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.